Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక హెచ్చరిక గీతాన్ని పాడుకుందాం.
నీ యౌవన జీవితమును బట్టి తృణీకారము నొందకుమా. నీ యౌవన జీవితమును బట్టి తృణీకారము నొందకుమా. ప్రభువుని బోలి నడచుకొనుమా, మాదిరికరముగా జీవించుమా. ప్రభువును బోలి నడచుకొనుమా, మాదిరికరముగా జీవించుమా. నీ దేవుని సన్నిధిని కనబడను నీవు సిద్ధపడుమా. నీ దేవుని సన్నిధిని. దుర్దినంబులు రాకముందే వాటిలో సంతోషము లేదని. దుర్దినంబులు రాకముందే వాటిలో సంతోషము లేదని. చెప్పు సమయము రాకమునుపే సృష్టికర్తను స్మరించుమా. చెప్పు సమయము రాకమునుపే సృష్టికర్తను స్మరించుమా. నీ దేవుని సన్నిధిని కనబడను నీవు సిద్ధపడుమా. నీ దేవుని సన్నిధిని.
ఈ దిన వాక్యము చదువుకుందాము. 103వ కీర్తన 20వ వచనం. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? దేవుని మహాకృప మీకు నిత్యము తోడై నడిపించునుగాక. ఈ కీర్తన రాజైన దావీదు వ్రాసినటువంటిది. ఈ కీర్తన క్రైస్తవ సమాజం అంతటికీ తెలిసినటువంటి ఒక గొప్ప కీర్తన 103వ కీర్తన. ఈ కీర్తన అనగానే ఈ వాక్యం మనకు గుర్తొస్తుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చెప్పేటువంటి ఈ మాటని మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. దావీదు ఒక ప్రత్యేకమైనటువంటి యథార్థవంత భక్తిపరుడని ఈ కీర్తన ద్వారా తెలుస్తుంది. ఏమంటే ఆయన ఇతరులకు చెప్పట్లేదు, కానీ ఆయనకు, ఆయన మనస్సుకు, ఆయన ప్రాణమునకు, ఆయన అంతరంగమునకే చెప్పుకుంటున్నాడు. ఆయన తన శరీరాన్ని తన అదుపులో ఉంచుకొని దేవుని స్తుతించమని, తన అంతరంగాన్ని తన అదుపులో ఉంచుకొని దేవుణ్ణి సన్నుతించమని చెప్పుకుంటున్నాడు. చూడండి, అదే యథార్థవంతమైనటువంటి జీవితం. యెహోవా దూతలు అని ఈ వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఈ దిన వాక్యములో ఆయన సేవకులట. అనగా దేవుని దూతలంటే పంచభూతములు, అగ్ని, గాలి, నీరు, నేల అనగా భూమి, ఆకాశం. ఈ 5 పంచభూతాలు దేవుని చెప్పు చేతల్లో ఉంటున్నాయి. ఇవి ప్రపంచ జీవులకు, ప్రపంచ మానవ కోటికి నిత్యము సేవలు అందిస్తున్నాయి. అంటే అర్థం ఏమిటంటే దేవుడు వాటికి ముందే ఆజ్ఞ ఇచ్చాడు. పక్షపాతం లేకుండా పేదవానికి, బీదవానికి, ధనవంతునికి, గొప్ప గొప్ప వాళ్లకు ఏ తేడా చూపించకుండా వారందరికీ మీరు సహాయం చేయండి అని. అవి దేవుని మాట మీరట్లేదు. వర్షం అందరి మీద పడుతుంది, ఎండ అందరి మీద పడుతుంది, భూమి అందరితో నేలను సారమిస్తూ ఉంది, నీరు అంతే. కనుక దేవుడు సృష్టించిన సృష్టి నరుల మీద పక్షపాతం చూపించకుండా దేవుని ప్రేమను చూపిస్తున్నాయి. మనిషే దేవునికి భయపడట్లేదు, దేవుని మాట వినక ఆజ్ఞ మీరుతున్నాడు. కొంతమంది దేవుడే లేడని విర్రవీగుతుంటారు, మరి కొంతమంది దేవుడు చూస్తలేడని మరీ విర్రవీగుతూ పాపాన్ని తింటూ, పాపాన్ని త్రాగుతూ, పాపంలో పొర్లుతూ తుదకు తమ జీవితాలను నరకానికి అప్పగించుకుంటున్నారు. నరుని ఆయువు గురించి ఈ కీర్తన చక్కగా చెప్పింది. నరుడు తన ఆయువు గడ్డి వలనున్నదని తెలియజేస్తూ ఉన్నది. పువ్వు పూయినట్లు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకుండా పోవును, దాని చోటు దాన్ని ఎరగదు అని తెలియజేస్తున్నాడు. మనలో చాలామంది బలమున్నప్పుడు, వయస్సున్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు, ఆస్తి ఐశ్వర్యం అంతస్తులు ఉన్నప్పుడు కన్ను మిన్ను కానరు.
వృద్ధాప్యం వచ్చినప్పుడు, లేదా డబ్బులన్నీ పోయినప్పుడు, లేదా అనారోగ్యం పాలైనప్పుడు చుక్కలు కనిపిస్తాయి. అప్పుడు దేవుడు ఆదికొస్తాడు. కనుక మన జీవితము మన చేతిలో లేదని, అదంతా దేవుని చేతిలో ఉందని మనం మనస్సులో తలంచుకుంటే దేవుని మీద ఆధారపడి మనిషి ఈ లోకంలో జీవిస్తాడు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన కృప నిరంతరముండునని 17వ వచనంలోనే వ్రాయబడి ఉన్నది. అంత మాత్రమే కాదు, వాని నీతి వాని పిల్ల పిల్ల తరములుండును అని తెలియజేసింది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము నీతిగా జీవిస్తాం, భయభక్తులు కలిగి జీవిస్తాం, దేవుని సేవిస్తూ జీవిస్తాం. అట్లయితే మనకు ఆశీర్వాదం, మన ముందు తరాలకు కూడా ఆశీర్వాదం అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక మనము దేవుని నిత్యం స్తుతించే వారంగా ఉండాలి. దావీదు రాజు వలె నా అంతరంగమా అని చెప్పాలి, నా ప్రాణమా అని చెప్పి దేవుని సన్నుతించమని మనకు మనమే హితబోధ చేసుకోవాలి. ఇతరులకు చెప్పడం కాదు ప్రియులారా, మనకు మనమే జ్ఞానోపదేశము, మనకు మనమే హితవు చెప్పుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. మరి యొక్క దినాన్ని మీరు మాకు ఇచ్చినారు. ఈ వేకువజామున ప్రభువా, నీ యొక్క స్తుతిగానము, నీ వాక్యము నాయన మేము మననం చేసుకోవడానికి మీరు ఇచ్చిన ఈ జీవాన్ని బట్టి వందనాలు. నీ ప్రియ బిడ్డలు ఎంతమంది ఈ వేకువజామున లేచి ప్రభువా ఈ వాక్యం వినకున్నా వారు సొంతంగా నిన్ను ప్రార్థించుకుంటున్నారో, నిన్ను ఆరాధిస్తున్నారో వారందరిని బట్టి వందనాలు, స్తోత్రాలు. మా పితరులు మాకంటే ముందు వారు వేకువజామున లేచి పాటలు పాడి నిన్ను స్తుతించి ప్రార్థన చేసి నిన్ను ఆరాధించి వారి దినాన్ని ప్రారంభించుకునేవారు. మేము కూడా అదేవిధంగా ప్రభువా వారి అడుగుజాడల్లో మేము నడుస్తూ నీ అందరి భయభక్తులు కలిగి జీవిస్తూ నీ సన్నిధికి రావడానికి మీరు మాకు నేర్పుతున్న పాఠాలన్నిటికై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని ప్రభువా కాయుమని, మాకు రక్షణ వలయముగా నీ దూతలను ఉంచుమని, మాకు సహాయం చేయుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.